Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి, మనకి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే ఈరోజు మిర్చి ధరలు అలాగే మార్కెట్ ఎలా జరిగింది ఏంటి అనేది అయితే చెప్తున్నాను. మార్కెట్ అయితే స్లోగానే మార్కెట్ అయితే జరిగింది, హడావుడి ఏం లేదు పెద్దగా. మార్కెట్ ఎగుమతి వాళ్ళు కొనేవాళ్ళు కూడా ఎక్కువగా అయితే ఎవరు రాలేదు. అది ఈరోజు మార్కెట్ అయితే స్లోగానే మార్కెట్ అయితే జరిగింది. మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే రేట్లు అయితే యథావిధిగానే కొనసాగుతున్నాయి. తేజ మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ సూపర్ డీలక్స్ అయితే పద్దెనిమిది వేల ఏడు వందలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. ఏసీ డీడీకి చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల వరకు అయితే జరిగింది మార్కెట్. డీడీ డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో కనపడలేదు. ఏసీ సింజెంటా క్వాలిటీ పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, అలాగే పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. సింజెంటా డీలక్స్ క్వాలిటీ కొన్ని లాట్లు వచ్చేసి పదమూడు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఎక్కడో ఒక్కొక్క చోట జరిగింది, అన్ని చోట్ల అయితే జరగలేదు, కొన్ని కొన్ని చోట్ల అయితే చూసాము. అలాగే ఏసీ రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. A C three four one quality పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. A C three four one quality deluxe quality వచ్చేసి పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఏసీ కుబేరా క్వాలిటీ పదివేల నుంచి పదకొండు వేలు, అలాగే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే డీలక్స్లో అయితే మార్కెట్లో కనపడలేదు. నెంబర్ ఫైవ్ ఏసీ స్పార్క్లు షార్క్లు వచ్చేసండి పదమూడు వేల నుంచి ప పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ షార్క్లో సన్నం టైపు తేజ క్వాలిటీ వచ్చేసి టైప్ వచ్చేసి కలరు కలర్స్ ఉంటే కలర్ ఉంటే మాత్రం పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగింది. ఏసీ క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు మార్కెట్ అయితే జరిగింది. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. A C three double five Byadgi quality పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇంకా అలాగే three thirty four super ten quality చూసుకున్నట్లయితే పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. సూపర్ టెన్ స్లో అనే చెప్పుకోవచ్చు. డీలక్స్ క్వాలిటీ పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే సూపర్ టెన్ కూడా ఇంచుమించు అంతే జరిగింది, పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు స్లోగానే మార్కెట్ అయితే జరిగింది. మార్కెట్ అంత స్పీడ్గా అయితే ఏం లేదు. మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే స్లోగానే మార్కెట్ అయితే జరిగింది. A C two zero four three quality పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగింది. Two zero four three deluxe quality పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు వేశారండి. కొన్ని కొన్ని చోట్ల పద్నాలుగు వేలు కూడా వేశారు. అలాగే సీడ్ బిఎఫ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పోయిన సంవత్సరం ఏసీలో ఈ ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే తాలు విషయానికి వస్తే ఏసీ సీడ్ ఫటికి వచ్చేసండి. సీడ్ ఫటికి ఐదు వేల నుంచి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ తేజ ఫటికి వచ్చేసి తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు, పద పదివేల రెండు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. క్వాలిటీలో అయితే బాగానే ఉంది. కొంచెం సేల్స్ పరంగా అయితే కొంచెం ఏదో అలాగే మార్కెట్ అయితే జరుగుతుంది. మార్కెట్ అయితే అంత డిమాండ్ అయితే ఏం లేదు. సాఫీగా మామూలు నార్మల్గా మార్కెట్ అయితే జరిగిపోతుంది. ఎక్కువగా మార్కెట్లో కొనేవాళ్ళు కూడా ఎక్కువగా రావట్లేదు పెద్దగా. ఇది మార్కెట్లో జరుగుతుంది, డైలీ జరుగుతుంది. మార్కెట్ అయితే పెరిగే అవకాశాలు అయితే కనబడటం లేదు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. Okay friends.